Nandamuri Harikrishna గారు తెలుగు సినీ ఇండస్ట్రీని ఎన్నో ఏళ్ల పాటు శాసించిన నందమూరి తారక రామారావు గారి తనయుడు. సీఎంగా అత్యధిక కాలం పాటు ఏపీకి సేవలు అందించిన చంద్రబాబు నాయుడు గారికి స్వయాన బామ్మర్ది. వరుస సినిమాలతో టాలీవుడ్లో ఓ పవర్ హౌస్లా మారిపోయిన నందమూరి balakrishna గారికి స్వయాన అన్నయ్య. రెండు వేల ఒకటో సంవత్సరంలో సినీ కెరీర్ను ప్రారంభించిన అతి తక్కువ కాలంలోనే టాప్ హీరోలకు సైతం గట్టి పోటీనిచ్చిన జూనియర్ ఎన్టీఆర్ గారికి కన్న తండ్రి. వందల కోట్ల రూపాయల ఆస్తికి వారసుడు. తలుచుకుంటే కొడుకుల సాయంతో మరో వంద కోట్ల రూపాయల ఆస్తినైనా కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి. మరి అలాంటి నందమూరి హరికృష్ణ గారు కేవలం పదిహేను లక్షల రూపాయల కోసం ఫిలిం ఛాంబర్ మెట్ల మీద కూర్చొని ధర్నా చేశారంటే నమ్మగలరా? ఒప్పుకున్న దానికంటే మరో పదిహేను లక్షల రూపాయలు ఎక్కువగా ఇవ్వాల్సిందేనంటూ నిర్మాతను వేధించారా? సినిమా ఫ్లాప్ అయినా సరే నా డబ్బులు నాకు రావాల్సిందే అని మొండిపట్టు పట్టారా? ఈ ప్రశ్నలు వింటే ఏ వ్యక్తి అయినా సరే కోట్ల ఆస్తి ఆయనకుంది కదా, ఆఫ్టర్ ఆల్ పదిహేను లక్షల కోసం ఆయన అంత పని చేసి ఉండర్లే అని అనటం ఖాయం. నాకు కూడా అదే అనిపిస్తుంది కూడా. కానీ నిర్మాత సి కళ్యాణ్ మాత్రం హరికృష్ణ గారి గురించి, ఆయన తనను పెట్టిన ఇబ్బందుల గురించి గతంలో ఓ ఇంటర్వ్యూలో విస్తుపోయే విషయాలను బయటపెట్టారు. నందమూరి కుటుంబంలో పెద్ద ఆయన అనే పదాన్ని ఒక్క నందమూరి తారక రామారావు గారికి వాడుతూ ఉంటారు. ఎన్టీఆర్ గారి గురించి ఏ విషయమైనా చెప్పాల్సి వచ్చినప్పుడు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు అంటూ మాట్లాడేవారు. అందరూ ఎన్టీఆర్ గారిని మాత్రమే పెద్దాయన అని సంబోధిస్తే ఒకే ఒక వ్యక్తి మాత్రం హరికృష్ణ గారిని పెద్దాయన అని పిలుస్తూ ఉండేవారు. హరికృష్ణ గారి వీరాభిమాని ఆర్కే భగవాన్ ఒక్కరే అలా పిలుస్తూ ఉండేవారు. నెల్లూరుకు చెందిన ఈ ఆర్కే భగవాన్కు హరికృష్ణ గారంటే పిచ్చి. నిద్రలో కూడా హరికృష్ణ గారి పేరును కలవరించేంత వీరాభిమాని అతను. అలాంటి ఆర్కే భగవాన్కు హరికృష్ణ హీరోగా ఓ సినిమా తీయాలనే బలమైన కోరిక ఉంది. రెండు వేల రెండో సంవత్సరంలో వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో లాహిర్ లాహిర్ లాహిర్లో అనే సినిమా వచ్చి మంచి హిట్ అయింది. నిజానికి ఆ సినిమా నిర్మాణంలో ఉన్న సమయంలోనే మీతో ఓ సినిమా చేయాలని ఉందంటూ హరికృష్ణ గారికి ఆయన అడ్వాన్స్ కూడా ఇచ్చారు. లాహిరి లాహిరి లాహిర్లో హిట్ అయిన తర్వాత కొద్ది నెలలకే ముందుగా అనుకున్నట్టుగానే ఆర్కే భగవాన్ నిర్మాతగా హరికృష్ణ గారు హీరోగా ఓ సినిమా ప్రారంభోత్సవం కూడా జరిగింది. చౌదరి గారి కుటుంబం అనే టైటిల్తో సినిమాను స్టార్ట్ చేశారు. కొద్ది రోజులు షూటింగ్ చేశారు. అయితే ఎందుకనో ఏమో కానీ ఆ సినిమా షూటింగ్ కాస్త నిదానంగా సాగుతుంటే హరికృష్ణ గారే మరో రెండు సినిమాలను ఒప్పుకున్నారు. సీతయ్య, టైగర్ హరిచంద్ర ప్రసాద్ చిత్రాలకు ఆయన సైన్ చేశారు. ఆ సినిమా టీమ్స్ చాలా ఫాస్ట్గా ఉండటంతో ముందు స్టార్ట్ అయిన చౌదరి గారి కుటుంబం సినిమా వెనకబడిపోయింది. దీనివల్ల అడ్వాన్సుల రూపంలో కట్టిన డబ్బులకు వడ్డీలు తన్నుకొచ్చి ఆర్కే భగవాన్ ఆర్థిక కష్టాల్లో పడ్డాడు. దీంతో ఏం చేయాలన్నది ఆయనకు తట్టలేదు. బాగా ఆలోచిస్తే అప్పుడు సి కళ్యాణ్ గుర్తుకొచ్చాడు. సి కళ్యాణ్, ఆర్కే భగవాన్ ఇద్దరూ కూడా స్కూల్ రోజుల నుంచి మంచి మిత్రులు. ఆ స్నేహంతోనే ఓ రోజు సి కళ్యాణ్ దగ్గరకు ఆర్కే భగవాన్ వెళ్ళాడు. పెద్ద ఆయన హరికృష్ణ గారితో ఓ సినిమా తీస్తున్నాం, అదేమో ఇప్పుడు ముందుకు కదిలేట్టు లేదు, నా దగ్గర డబ్బులు లేవు, ఫైనాన్షియర్లు తరుముతున్నారు, ఏదో ఒకటి చేసి నా సినిమాను గట్టున వేసి పెట్టు అని సి కళ్యాణ్ను ఆర్కే భగవాన్ అడిగారు. సినీ ఇండస్ట్రీలో సి కళ్యాణ్కు ఓ పేరు ఉంది. సగంలో ఆగిపోయిన సినిమాలను ఎంతో కొంత కొనుక్కుని వాటిని పూర్తి చేసి రిలీజ్ చేసి లాభాలను పొందడంలో సి కళ్యాణ్కు మించిన వాళ్ళు ఎవరూ లేరు. అందుకే చౌదరి గారి కుటుంబం సినిమా ప్రాజెక్టు సి కళ్యాణ్ను వెతుక్కుంటూ వచ్చింది. నువ్వు నా ఫ్రెండువు కాబట్టి ఈ సినిమా నిర్మాణ బాధ్యతలను నేను తీసుకుంటా, కానీ ఓ కండిషన్, ఈ సినిమాతో నాకేమీ లాభాలొద్దు, మేజర్ షేర్ నువ్వే తీసుకో, కానీ ఓ పన్నెండు పైసల వాటా మాత్రం నాకు ఇవ్వు. ఆ మాత్రం షేర్ ఉంటేనే కదా బయ్యర్లు పెట్టుబడి పెట్టడానికి ముందుకొస్తారు. నా పేరుతోనే వాళ్లకు అగ్రిమెంట్లు గట్రా ఇస్తాను, ఫైనాన్స్ అంతా నేనే చూసుకుంటా అంటూ స్నేహితుడు ఆర్కే భగవాన్కు సి కళ్యాణ్ అభయహస్తం ఇచ్చేశారు. ఇది టెక్నికల్ ప్రొసీజర్ కోసమే తప్ప ఆ సినిమా మీద ఏదో సంపాదిద్దామన్న ఆలోచన, ఆశ నాకు ఏమాత్రం లేవంటూ సి కళ్యాణ్ చెప్పడంతో ఆర్కే భగవాన్ అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. అయితే ఎందుకు అనిపించిందో ఏమో కానీ చౌదరి గారి కుటుంబం అనే సినిమాను పూర్తిగా పక్కన పెట్టేసి హరికృష్ణ గారి డేట్స్ ఉన్నాయి కాబట్టి కొత్తగా మరో కథతో కొత్త సినిమాను తీద్దామంటూ సి కళ్యాణ్ ప్రపోజల్ పెట్టారు. అందుకు ఆర్కే భగవాన్ కూడా సరేనంటంతో స్వామి అనే టైటిల్ను రిజిస్టర్ చేసి నిర్మాణ పనులను ప్రారంభించారు. స్వామి సినిమా కోసం ముందుగా సౌందర్యను హీరోయిన్గా అనుకుని ఆమెకు రెండు లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చారు. సౌందర్యతోనూ ఆమె అన్న అమర్తోనూ సి కళ్యాణ్కు మంచి స్నేహ సంబంధాలున్నాయి. అందువల్ల ఈజీగానే ఆమె ఈ సినిమాకు ఒప్పుకున్నారు. అయితే అప్పట్లో సౌందర్య గారు బిజీ ఆర్టిస్ట్. ఉదయం ఒక సినిమా, సాయంత్రం మరో సినిమా అన్నట్టుగా ఆమె షెడ్యూల్ ఉండేది. అంత బిజీలో ఉండే సౌందర్య గారు సి కళ్యాణ్ సినిమాకు ఎప్పుడు డేట్స్ ఇస్తారన్నది మాత్రం ముందే చెప్పలేదు. చివరకు పదే పదే సి కళ్యాణ్ ఫోన్ చేసి నువ్వు డేట్స్ ఫిక్స్ చేసి చెప్తే ఇక్కడ హరికృష్ణ గారి డేట్స్ను అడ్జస్ట్ చేసుకుంటామంటూ ప్రెజర్ చేయడంతో సౌందర్య గారు ఇరుకున పడిపోయారు. ఆమె ఏ విషయమో తెలుసుకోవడంతో ఓ రోజు బెంగళూరులో ఆమె ఇంటికి సి కళ్యాణ్ గారు నేరుగా వెళ్లారు. భోజనాలు అయ్యాక రాత్రి పదకొండు గంటల సమయంలో చెప్పలేక చెప్పలేక సారీ అన్నయ్య, నేను డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోతున్నాను అని సౌందర్య గారు చావు కబురు చల్లగా చెప్పారు. దీంతో సి కళ్యాణ్కు కోపం తనుకొచ్చింది. ఏంటమ్మా తమాషాలు చేస్తున్నారా, అడ్వాన్స్ ఇచ్చి ఇన్నాళ్ళుగా ఎంటబడుతుంటే అంత అలసైపోయానా అని సీరియస్గా మాట్లాడుతుంటే సౌందర్య మాత్రం చాలా కూల్గా, లేదన్నయ్య నేను మ్యాక్సిమం ప్రయత్నించాను, జరగవులే అనుకున్న రెండు సినిమాలు సడన్గా ముందుకు వచ్చాయి, దాంతో ఇబ్బంది అయింది, నన్ను క్షమించు, నువ్వు ఓకే అంటే నా ఫ్రెండ్ మీనాతో మాట్లాడి నీకు వెంటనే డేట్స్ ఇప్పిస్తాను అన్నది. ఏం చెప్పాలో కూడా తెలియకుండా సి కళ్యాణ్ గారు అలా ఉండిపోయారు. ఆయన అలా మౌనంగా ఉన్న సమయంలోనే సౌందర్య మాత్రం అంత రాత్రి సమయంలో కూడా మీనాకు ఫోన్ చేసి తన స్టోరీ లైన్ చెప్పి డేట్స్ చెప్పి ఒప్పించింది. అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఆ విధంగా తన స్థానంలో తన ఫ్రెండ్ మీనాను ఒప్పించి తను తప్పుకుంది సౌందర్య. ఆమెకు నిజంగా భవిష్యవాణి తెలిసేమో, ఆమె కనుక చేసి ఉంటే ఆమె హఠాత్ మరణంతో స్వామి సినిమా మధ్యలోనే ఆగిపోయి ఉండేది. మొత్తానికి హరికృష్ణ హీరోగా, మీనా హీరోయిన్గా స్వామి చిత్రం స్టార్ట్ అయింది. స్వామి సినిమా ఓపెనింగ్కి వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడే నుండి నర్తనశాల షూటింగ్కి వెళ్ళింది సౌందర్య. ఇది జరిగిన కొద్ది రోజులకే సౌందర్య, ఆమె అన్నయ్య అమర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ దారుణ సంఘటనతో యావత్ చిత్ర పరిశ్రమ నిర్ఘాంతపోయింది. ఆమెకు ఇచ్చిన రెండు లక్షల రూపాయల అడ్వాన్స్ వెనక్కు తీసుకువెళ్ళమని సి కళ్యాణ్ గారికి వాళ్ళ అమ్మగారు ఎన్నోసార్లు కబురు పంపారు. కానీ అంత మంచి అమ్మాయి అయిపోయాక ఆమెకంటూ ఇచ్చిన డబ్బుల్ని వెనక్కి తీసుకొచ్చుకోవాలని అనిపించలేదంటూ సి కళ్యాణ్ గారు ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. Soundarya గురించిన విషయాన్ని పక్కన పెడితే స్వామి చిత్రం షూటింగ్ కార్యక్రమాలు మాత్రం రెగ్యులర్గా జరిగాయి. సినీ ఇండస్ట్రీని అప్పట్లో ఓ ఊపు ఊపిన ముమైత్ ఖాన్ ఈ సినిమా ద్వారానే తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైంది. బొంబాయిలోని సి కళ్యాణ్ మిత్రుడు అదైమాన్ ద్వారా ముమైత్ ఖాన్ డేట్స్ పట్టుకుని మొదటి రోజు సెట్లోకి తీసుకుని వస్తే అందరూ కామెంట్స్ చేశారు. ఖర్చుకు కక్కుర్తిపడి కళ్యాణ్ ఈ అమ్మాయిని తెచ్చాడు అన్నారు. కానీ ఫస్ట్ షాట్లో ఫస్ట్ టేక్లోనే ఓకే చేసిన ముమైత్ ఖాన్ను చూసి అందరూ సెట్లో క్లాప్స్ కొట్టారు. ఆ తర్వాత ఆమెను పూరి జగన్నాథ్ పోకిరి చిత్రంలో బుక్ చేయడంతో ముమైత్ ఖాన్ జాతకమే మారిపోయింది. ఇదిలా ఉంటే సినిమా షూటింగ్లో ఉండే రెగ్యులర్ కష్టాలు, టెన్షన్ ఎదుర్కొంటూ చచ్చి చెడి స్వామి నిర్మాణాన్ని పూర్తి చేశారు. కానీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ బాగా పెరిగిపోయింది. అప్పటికే సీతయ్య యావరేజ్గా అవడం, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్ సినిమా ఫ్లాప్ కావడంతో స్వామి సినిమా బిజినెస్ ఏమాత్రం ఆశాజనకంగా జరగలేదు. సినిమా రిలీజ్ చేయడమే గగనమయ్యే పరిస్థితికి వచ్చేశారు. అయితే ఇక్కడే ఓ సమస్య వచ్చిపడింది. అందరూ ఇది సి కళ్యాణ్ సినిమా అనుకుంటున్నారు, కానీ అందులో కేవలం పన్నెండు పైసల వాటా మాత్రమే ఆయనది అన్న నిజం ఎవ్వరికీ తెలియదు. దీంతో సినిమాను రిలీజ్ చేయకుండా వదిలేస్తే సి కళ్యాణ్ సినిమా ఆగిపోయిందన్న పేరు పడిపోతుంది. అది కాస్త ఆయన సినీ కెరీర్కు మచ్చగా మిగిలిపోతుంది. దీంతో భయంకరమైన డెఫిసిట్లో పడ్డ ఆ సినిమాను రిలీజ్ చేయవలసిన బాధ్యత సి కళ్యాణ్ నెత్తిన పడింది. తప్పనిసరి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్లో ఆనాడు సంపాదించిన ఒక ఎకరం పొలాన్ని కోటిన్నర రూపాయలకు అమ్మి సినిమా రిలీజ్కు సి కళ్యాణ్ మార్గం సుగమం చేశారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆ పొలం ఎకరం కోటిన్నర రూపాయలైతే ప్రస్తుతం అది యాభై కోట్లకు పైగానే ఉందని, స్వామి సినిమా వల్ల ఆ ఎకరం పొలాన్ని అమ్మటం వల్ల నేనెంత నష్టపోయానో నాకే తెలుసంటూ గతంలో సి కళ్యాణ్ గారు వాపోయారు. మొత్తానికి పొలాన్ని అమ్మి స్వామి సినిమాని రిలీజ్ చేస్తే అది కాస్త అట్టర్ఫ్లాప్ అయింది. లాభాలు కాదు కదా, పెట్టిన పెట్టుబడి రాకుండా పోయింది. దీంతో ఆర్కే భగవాన్, సి కళ్యాణ్ల బాధ అంతా ఇంతా కాదు. అయితే ఆ బాధ నుంచి తేరుకోకముందే హీరో nandamuri harikrishna గారు మరో సరికొత్త వివాదాన్ని తెర మీదకు తెచ్చారు. ఆ సినిమాకు గాను హరికృష్ణ గారికి యాభై లక్షలు పారితోషికంగా మాట్లాడుకున్నారు భగవాన్. కానీ హరికృష్ణ గారు అందులో నిజం లేదంటూ వాదించారు. నేను ఒప్పుకున్నది యాభై లక్షలకు కాదు, అరవై ఐదు లక్షలకు అంటూ ఎదురు తిరిగారు. ఒప్పుకున్నట్టుగానే అరవై ఐదు లక్షలు ఇవ్వాల్సిందే అని సినిమా రిలీజ్కు ముందే హరికృష్ణ గారు డిమాండ్ చేశారు. సినిమా హిట్ అయితే ఇస్తాలేండి అన్నారట భగవాన్. కానీ తీరా చూస్తే ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. అయినా సరే హరికృష్ణ గారు మాత్రం తనకు ఇవ్వాల్సిన పదిహేను లక్షలు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టారట. స్వామి చిత్ర నిర్మాత కళ్యాణ్ నాకు పదిహేను లక్షలు బాకీ ఉన్నాడు, అవి కట్టించండి అంటూ హరికృష్ణ గారు పంచాయతీ పెట్టించారు. అది ఇండస్ట్రీలో పెద్ద రచ్చ అయింది. సి కళ్యాణ్ రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించాడు కాబట్టి వదలవద్దు అని హరికృష్ణ గారిని కొందరు బాగా ఎగదోయడం వల్లనే ఎంత రభస జరుగుతుందని సి కళ్యాణ్కు సినీ ఇండస్ట్రీలోని కొందరి నుంచి ఉప్పందింది. ఈ విషయంపై సి కళ్యాణ్ కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యాడు. అసలు ఈ సినిమాకు నేను నిర్మాతను కాదు, నాకు పన్నెండు పైసల వాటా మాత్రమే ఉంది. నిర్మాత ఆర్కే భగవాన్, అడిగితే ఆయన అడగండి, కానీ నన్ను అడగడానికి ఎవరికీ హక్కు లేదు అంటూ సి కళ్యాణ్ ఎదురు తిరిగేసరికి హరికృష్ణ గారు మరింత మొండికేశారు. ఒకానొక దశలో చొక్కా విప్పేసి అర్ధనగ్నంగా ఫిలిం ఛాంబర్ మెట్ల మీద కూర్చొని మరీ హరికృష్ణ గారు ధర్నా చేశారు. సినీ ఇండస్ట్రీలో ఇలాంటి వివాదాలు పరిష్కరించే కోఆర్డినేషన్ కమిటీ కూడా ఏమీ చెప్పలేని పరిస్థితిలో పడిపోయింది. సినిమా హిట్ అయితే మరో పదిహేను లక్షలు ఇస్తానన్నాడు ఆర్కే భగవాన్. కానీ ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయి కూర్చుంది. కోట్లు నష్టపోయి బాధపడుతున్న సమయంలో హరికృష్ణ గారు చేసిన గొడవను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఇక చేసేదేమీ లేక చివరకు ఆర్కే భగవాన్ కలుగజేసుకుని కళ్యాణ్ నాకు హెల్ప్ చేద్దామని వచ్చి భారీగా నష్టపోయాడు, ఇప్పుడు మరలా ఆయన్ని ఈ డబ్బు కట్టమనడం న్యాయం కాదు, ఆ పదిహేను లక్షలు నేనే కడతాను, నాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పడంతో పంచాయతీ పెద్దలు హరికృష్ణ గారిని ఒప్పించారు. అంత కష్టపడి నష్టపడి కూడా ఆర్కే భగవాన్ నోటి వెంట పెద్ద ఆయన అనే సంబోధన తప్ప మరో మాట తొలకపోవడం హరికృష్ణ గారి పట్ల అతనికి ఉన్న అభిమానానికి నిదర్శనం. అయితే అన్ని కష్టాల్లో ఉండి కూడా పదిహేను లక్షలు నేను కడతాను అని ఆర్కే భగవాన్ అన్నప్పుడైనా హరికృష్ణ గారు కనీసం మొహమాటగానైనా వద్దేమో అంటారేమో అని అందరూ ఎదురు ఆశించారట. కానీ అలాంటిదేమీ జరగకపోగా అతని దగ్గర నుంచి చెక్కులను కూడా హరికృష్ణ గారు తీసుకోవడంతో సినీ పెద్దలంతా వాక్యాయ్యారంటూ సి కళ్యాణ్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా వింటుంటే నాకైతే చాలా డౌట్లు వస్తున్నాయి. అప్పటికే జూనియర్ ఎన్టీఆర్ గారు స్టార్ హీరో అయిపోయారు. రెండు వేల మూడో సంవత్సరంలోనే సింహాద్రి వంటి సినిమా పడటంతో యంగ్ హీరోల్లో నెంబర్ వన్ రేసులోకి ఆయన దూసుకొచ్చారు. కొడుకు ఆ స్థాయిలో ఉండి కూడా ఆఫ్టర్ ఆల్ పదిహేను లక్షల కోసం హరికృష్ణ గారు అలా చేస్తారా అన్నదే ఇక్కడ అందరినీ వేధిస్తున్న ప్రశ్న. రెండు వేల నాలుగు ముందు చంద్రబాబు గారితో సయోధ్య లేదు. ఆయన్ను విభజించి పార్టీ నుంచి బయటకు వచ్చేసి సొంతంగా పార్టీ పెట్టుకుని పోటీ చేసి ఓటమి పాలయ్యి రాజకీయాలకు దూరంగా హరికృష్ణ గారు కాలం వెలదీస్తూ వస్తున్న రోజులవి. తండ్రి ఎన్టీఆర్ గారు కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలోనే మరణించారు. సో ఆర్థికంగా ఏమైనా ఆ రోజుల్లో ఇబ్బందులు ఉంటే తప్ప ఆ పదిహేను లక్షల కోసం హరికృష్ణ గారు అంత రచ్చ చేసి ఉండరు. ఇందులో నిజమెంతో అన్నది ఆనాటి నుంచి సినీ ఇండస్ట్రీలోని విషయాల్లో ఫాలో అవుతున్న వాళ్ళకే తెలుసు. ఇదండి స్వామి సినిమా విషయంలో హరికృష్ణ గారు చేసిన గొడవకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.